సినిమా రిలీజ్ అయ్యి 3 డేస్ అయింది. జస్ట్ 3 డేస్ అయింది సినిమా రిలీజ్ అయ్యి. సో దీన్ని జడ్జ్ చేసి వద్దు అంతగా. సో మీకు తెలుసు నేను ఫీడ్బ్యాక్ ఎలా తీసుకుంటానో. సో ఇక్కడ ఫస్ట్ వీళ్ళ గురించి డెఫినెట్లీ మాట్లాడతాను. బట్ సి, నేను I'm very genuine to what film result. చాలామంది క్రిటిసైజ్ చేశారు, చాలామంది I'm accepting. C, ఏ సినిమాలో తప్పులు ఉండవు, ప్రతి సినిమాలోనూ తప్పులు ఉంటాయి. సో జనరల్లీ భూతద్దం పెట్టి ఆ తప్పును అలా ముందుకు తీసుకొచ్చి మంచి కంటెంట్ కూడా ఉంది సినిమాలో. అంటే చాలా సినిమాలో తప్పులు ఉంటాయి, నేను యాక్సెప్ట్ చేస్తాను. సెకండ్ హాఫ్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ నేను అంటుంది, అందరూ సినిమా చూసేటప్పుడు ఇందులో ఏ తప్పులు ఎంచాలి, ఏం చేయాలి, దీన్ని ఎలాగైనా తొక్కేయాలి సినిమాని, చాలా తప్పండి అది. అంటే కష్టపడి చేసాం కదా సినిమా, అంటే అందరూ అలా తొక్కేస్తే నన్ను బతికిచ్చింది Hindu, Times of India, I want to say everything, Namaste Telangana, Sakshi, Indian Express, Gulte, Cinema Express, ఈ నేను ప్రతి ఒక్కరి గురించి చెప్తున్నాను నేను. India Today, One National, Hindu, Ideal Plane, TV9, వీళ్ళందరూ మాకు సపోర్ట్ చేస్తారు. This gave us confidence. అందరూ చెప్తున్నారు ఓకే మీకు అంత రివ్యూలు ఏం రాలేదు కదా కొత్త గొప్పగా, అందరూ వీళ్ళందరూ ఎవరండి, వీళ్ళందరూ రివ్యూలే రైటర్లే కదా, నేషనల్ మీడియా అండి వీళ్ళు. They are not some ఏదో మనం ఎక్కడి నుంచో తెచ్చిన రివ్యూ రైటర్లు కాదు వీళ్ళు. They analyze a film so much, and I'm so thankful for all the review writers for supporting this film so much. And I accept the criticism. క్రిటిసిజంని accept చేస్తున్నాను నేను. I'm ready to accept anything. ఈ సినిమా ఓకే తప్పు జరిగిందండి, మనిషి అండి నేను, మనిషిని, సినిమాలో కూడా తప్పులు చేస్తారు. సో మనుషులు అన్న వాళ్ళు తప్పులు చేస్తారు. సో మంచి చూడండి. అంటే నేను చాలామంది ఆడియన్స్ సినిమా చూసేటప్పుడు లైక్ చాలామంది అప్రిషియేట్ చేశారు. అంటే అప్రిషియేట్ చేసిన వాళ్ళు మనుషులు కాదా, లేకపోతే నెగిటివ్ రాసిన వాళ్ళే మనుషులా? చాలా అంటే ఒక సినిమాకి మిక్స్డ్ ఒపీనియన్ రావడం సహజం, చాలా సహజం. అండ్ నాకు భయం ఏంటంటే ఇలాంటి సినిమాలకి మిక్స్డ్ ఒపీనియన్ రావడం వల్ల ఆడియన్స్ ఓకేలే ఓటీటీలో చూద్దాం అనే థాట్లో ఉంటారు. కానీ ఇంతమంది క్రెడిబిలిటీ వచ్చినప్పుడు నేను ఈ సినిమాని ఇంకా లైఫ్ అయిపోలేదండి, ఇంకా 3 రోజులే అయింది సినిమా, జడ్జ్ చేసి వద్దు ఈ సినిమాని. ఓకే ఈ సినిమాని ఇంకా చాలా మనం చిన్నప్పటి నుంచి కొన్ని సినిమాలు రిలీజ్ అయినప్పుడు కొన్ని ఇయర్స్ మంత్స్ తర్వాత ఆ సినిమాకి పేరు వస్తుంది. This film is a slow poison. Definitely it's a beautiful film మేము చేసింది. అండ్ చాలా ఆనెస్ట్గా చేసామండి సినిమా. అంటే సో తప్పుల్ని క్షమించి ఈ సినిమాని ఆ నెగిటివ్ దృక్పథంతో చూడకుండా చాలా పాజిటివ్స్ ఉన్నాయి సినిమాలో. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ నెక్స్ట్ వీకెండ్ మాకు ఇంకా 2 వీక్స్ ఉన్నాయండి కలెక్షన్, నా 2 వీక్స్ ఉన్నాయి.
ఎనీథింగ్ can happen అండి. అంటే చిన్న చాలా చాలా సినిమాల్లో స్టార్టింగ్ ఒక అటు ఇటు అటు ఇటు అయ్యి సడన్గా రైజ్ అవుతుంది. నా కాన్ఫిడెన్స్ ఉంది, ఈ సినిమా స్టిల్ ఊపిరి ఉంది, ఈ సినిమాకి ఒక బ్రీత్ ఉంది, ఈ సినిమాకి ఒక మంచి సినిమా తీసామని ఒక హానెస్టీ ఉంది. సో ప్లీజ్ ఆడియన్స్కి చూసి కొత్త రకమైన సినిమాని ఎంకరేజ్ చేయండి. అంటే కొత్త కంటెంట్ ఇది. మన తెలుగులో ఒక ముగ్గురు అమ్మాయిలు వాళ్ళ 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 ఈక్వేషన్స్ కానీ ట్రావెల్ కానీ ఎప్పుడు చూసాం మనం? చూడలేదండి, అసలు చూడలేదు. సో ఇలాంటి సినిమాలు మనకి లైఫ్ ఇస్తే చాలా అసలు మా విజయ్ గారు అసలు ఈ సినిమాని ఎవరండి ఇలాంటి సినిమా పేపర్ మీదే ఉండిపోతుందండి నిజంగా. పేపర్ మీద నాకు విజయ్ గారు చెప్పినప్పుడు ఈ సినిమాని ముందుకు తీసుకెళ్దాము ముందుకు తీసుకెళ్దాం, ఎవ్వరు డేరే చేయలేదు ఈ సినిమా. అసలు మీరు తెలుగు సినిమాలో పరదా అన్న సినిమా ఉందంటే కారణానికి విజయ్ అండి. అంటే he believed in our whole team that ఒక మంచి ప్రోడక్ట్ ఇస్తున్నాము అని ఒక బిలీవ్ చేసి చేశారు ఈ సినిమాని. దాని తర్వాత మేమిద్దరం బిలీవ్ చేసాం, దాని తర్వాత అనుపమ బిలీవ్ చేసింది మా సినిమాని. అంటే ఏ అమ్మాయి సినిమాలో ఒక ఎంత చాలా పర్సెంట్ పరదాతోనే ఉంటుంది, ఏ హీరోయిన్ ఒప్పుకుంటుంది? అసలు ఎవరు ఒప్పుకోరు. అదే నేను కనిపిసిపోతే ఎలాగ సినిమాలో అంటారు. సో అలాంటిది ఒక కథను నమ్మి, ఒక మా టీంని నమ్మి ముందుకొచ్చి తన భుజాల మీద వేసుకొని చేసింది ఈ సినిమా. అండ్ ఎవ్రీబడి అంటే సినిమాలో తప్పులు ఉన్నాయి, ప్రతి రివ్యూలోని అనుపమ పర్ఫార్మెన్స్ అందరూ మెచ్చుకుంటున్నారు. So that was I'm really hoping ఈ ఫిల్మ్కి తనకి నేషనల్ అవార్డు వెయిట్ చేస్తూ ఉంటుంది. సో డెఫినెట్లీ అండి, అంటే ఒక రియల్లీ గ్రేట్ వర్క్, తన కెరియర్లో one of the best performance ఇచ్చింది. అది నేను చెప్పట్లేదు, ఆ నెగిటివ్ రాసే రివ్యూలో కూడా ఫస్ట్ పాయింట్ అదే, Anupama performance beautiful. So I'm so happy for that. And ఈ సినిమా నేను ఏదో ఫ్రంట్ ఫేస్లో కనిపిస్తున్నాను కానీ చాలా చాలామందికి thanks చెప్పాలి ఈ సినిమాకి. మా ఫస్ట్ థింగ్ మా రైటర్స్ పూజిత అండ్ ప్రహాస్. అసలు నేను ఫస్ట్ ఈ కథ విన్నప్పుడు ఫస్ట్ పూజితకు చెప్పాను ఐడియా. ఈ కథ inspiration National Geographic Channel Green Eyed Women ఎప్పుడు ఎక్కడా చెప్పలేదు. సో ఆ మ్యాగజైన్ అక్కడి నుంచి ఇన్స్పైర్ అయింది కదా. సో పూజితకు చెప్పగానే she very much excited. So Prahas and Poojitha ఒక ఇమ్మెన్స్ రైటర్స్ అండి. అంటే ఈ సినిమా ప్రతి ఒక్కరు రైటింగ్ నుంచి మెచ్చుకుంటున్నారంటే ఈరోజు వాళ్ళిద్దరి వల్లే. అండ్ కృష్ణ ప్రత్యూష ఈ సినిమాని ఒక తీర్చిదిద్దింది. అంటే ప్రతి సినిమా ఈ సినిమా వేరే కట్టుండే అండి, అసలు వేరే వేరే కథ. అసలు ఫస్ట్ కథ నేను ఆలోచించినప్పుడు వేరే కథ, దానికి కృష్ణ ప్రత్యూష వచ్చి యాడ్ అయిన తర్వాత వేరే లెవెల్కి వెళ్ళింది సినిమా. అంటే చాలా చాలా ఇన్పుట్స్ తను ఇచ్చింది. అండ్ మేము ముగ్గురు అంటే ఒక టీం వర్క్లో చేసాం. It is very collaborative. మన నలుగురు కూర్చొని ఒక మంచి ప్రోడక్ట్ డెలివర్ చేద్దామని ఉండేయండి మాకు. అండ్ మొత్తం సినిమా అయ్యాక ధర్మేంద్ర గారి సినిమాని అంటే నాకు తెలిసి ఒక ఎడిటర్ ఇంత ప్రతి క్రాఫ్ట్, సౌండ్ డిజైన్ కానీ ఎడిట్ కానీ, అంటే ఒక ఒక అంటే నాకన్నా ఎక్కువ పని చేశారు ధర్మేంద్ర ఈ సినిమాకి. అంటే ఒక ఎడిటర్ అంత పని చేయక్కర్లే, ఓకే ఒక సినిమా చేసి ఎడిట్ చేసి వెళ్ళిపోవచ్చు. కానీ this film అంటే ధర్మేంద్ర గారికి ఒక కూతురు ఉంది. సో అలాంటి కూతురికి ఇలాంటి సినిమా ప్రజెంట్ చేద్దామని తనకుందండి. అంటే ఒక ఉమెన్ సినిమా తెలుగులో వస్తే బాగుంటుంది, ఒక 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 హోప్ అండి, ఒక హోప్. ఒక తెలుగు సినిమాలో ఒక ఉమెన్ సినిమా ఆడితే బాగుంటుంది, ఒక చిన్న హోప్తో అంత ప్రాణం పెట్టేశారు. So thank you sir. So and మా సౌండ్ డిజైనర్ నాగార్జున కానీ అంటే బ్యూటిఫుల్ అండి. చాలా చాలా కష్టపడి ప్రతి మీరు సినిమాలో సౌండ్ డిజైన్ కానీ ఇవన్నీ చాలా బ్యూటిఫుల్గా చేశారు. అండ్ వనమాల గారు బ్యూటిఫుల్ మ్యూజిక్, బ్యూటిఫుల్ లిరిక్స్ ఇచ్చారు. అంటే మీరు ఎత్ర నార్యస్తు ప్యూతి, మేము కథ చెప్పగానే ఆ శ్లోకం వినగానే మాకు ఆ సినిమా కాన్సెప్ట్ని ఎంత ఎలివేట్ చేసింది అంటే, ఒక లిరిక్ రైటర్కి మీరు సినిమా చూసినప్పుడు పాటల్లో లిరిక్స్ ప్రతి ఒక్కరు లిరిక్స్ గురించి మాట్లాడుకుంటున్నారు సినిమా గురించి. So that was an effort Dharmendra Vanamala గారు ఇచ్చారు. అండ్ gopi sundar గారు అద్భుతమైన బీజిఎం. ఈ సినిమా క్లైమాక్స్ అంతగా బాగా లేచింది. ప్రతి బీజిఎం గురించి ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు. So I want to thank and మా కాస్ట్యూమ్ డిజైనర్ పూజిత. అండ్ తను ఈ సినిమాకి చాలా ఇంపార్టెంట్. కలర్స్ కానీ ఆ కాస్ట్యూమ్స్ కానీ ఒక పరదాతో ఈరోజు మీకు విజువల్గా అంత బాగుంది అంటే చాలా ఇంపార్టెంట్ కాస్ట్యూమ్స్. నాకు యాజ్ అ డైరెక్టర్గా నాకు అసలు కాస్ట్యూమ్స్ గురించి చాలా లెస్ నాలెడ్జ్ అండి. సో పూజిత ఈ సినిమాకి తన ఎఫర్ట్, తను పెట్టిన ఎఫర్ట్ అంటే ప్రతిరోజు తన బొమ్మలు గీసేది. జస్ట్ ఇలా నేను ఒక రిఫరెన్స్ ఇస్తే ఆన్ సెట్లోనే మొత్తం అనుపమ బొమ్మ గీసి మొత్తం పరదాతో ఆ కాస్ట్యూమ్ అంతా డిజైన్ చేసి ఇచ్చేసేది. So that is the work. అంటే ఒక ప్యాషన్తో చేసిందండి తను ఈ సినిమా. అంటే so thank you. And I want to thank Abhi, మా కో డైరెక్టర్ అభి. సో ఈ సినిమాకి అసలు ఈ షెడ్యూలింగ్ కానీ ఇది కానీ అసలు చాలా పెద్ద టాస్క్ అండి ఈ సినిమా. అంటే ఇలాంటి సినిమా జనరల్లీ చిన్నగా అయిపోతుంది, కానీ ఎక్కడ మనాలి వెళ్ళి 100 మంది క్రూ అక్కడికి వెళ్ళి ఒక అభి లేకపోతే ఈ సినిమా అయ్యేది కాదు. చాలా ఎఫర్ట్ పెట్టారు. అండ్ మా అభి తర్వాత వచ్చేది మా డైరెక్షన్ టీం అండి. అసలు మా డైరెక్షన్ టీము ఈ సినిమాకి ఒక వెన్ను అసలు అంటే ప్రతి ఒక్కరి గురించి చెప్తున్నాను. ఐశ్వర్య గారు, నవీన్, శ్రీను, గణేష్, త్రికాయ, ఇంకెవరైనా మర్చిపోతే చెప్పండి రా. Aishwarya, yeah, Prahas Bhushith always are there with me. So ఎవరైనా పేరు మర్చిపోతే సారీ. సో అంటే డైరెక్షన్ టీము మేము ఎలా పనిచేస్తాం అంటే, నేను కూడా ఒక ఏడీనేనండి. డైరెక్టర్గా పేరు వేసుకున్నా కానీ నేను ఒక ఏడీనే, అందరూ కలిసి చేసాం cinema. So thank you for everything. So ఒకటేనండి నమ్ముతాను, Rag Mayur, so thank you so much. అసలు మేము మూడు సినిమాలు పనిచేసాము. సో శుభం సినిమాలు, శుభం ప్రెస్ మీట్లో కూడా రాగ్ మయూర్ గురించి చెప్పలేదు, ఎప్పుడు మర్చిపోతూ ఉంటాను అలవాట్లో. So definitely one of the best actors మన తెలుగు ఫిలిమ్స్కి. తను చేసిన వర్క్ కానీ, తను చేసిన ఇది కానీ బ్యూటిఫుల్. డెఫినెట్లీ మనం కలిసి ఇంకా చాలా సినిమాలు చేయాలని కోరుకుంటున్నాను. And I want to thank Anupama for trusting the whole film. So just 3 days అయింది మన సినిమా రిలీజ్ అయ్యి. There is a huge, ఇంకా చాలామంది చూడాలి సినిమా. సో క్రిటిసిజం యాక్సెప్ట్ చేస్తూ I'm feeling that I made a good film. నేను ట్రస్ట్ చేస్తున్నాను, ఈ సినిమా ఇక్కడతో ఆగలేదు. There is a lot to talk about this film. So please audience, నా మాట నమ్మండి, థియేటర్కి వెళ్ళండి ఒకసారి, ఒక్కసారి థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి. అదేంటి రివ్యూ అలా రాశారు, సినిమా బాగుంది కదా అని అంటారు మీరు. అది నా గ్యారంటీ, అది నా గ్యారంటీ. ఎంత నా గ్యారంటీ చెప్తున్నాను. ఇంతమంది మంచి రివ్యూస్ ఇచ్చారు కదా, మీకే ఒక హోప్ వస్తుంది, అయ్యో ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేయాలి కదా, ఎందుకు ఇలా కిల్ చేసేస్తున్నారు అని మీరే అనుకుంటారు. So please please encourage Paradha. There is only 3 days అయింది, ఇప్పటికీ చెప్తున్నాను, చాలా రోజులు ఉంది, నెక్స్ట్ వీకెండ్ ఉంది, ఆ వీకెండ్ ఉంది. ఆడియన్స్ ప్లీజ్ మీరు ఫ్యామిలీతో డబ్బులు పెట్టి సినిమా చూడండి, మీకు నచ్చుతుంది, నచ్చుతుంది, నచ్చుతుంది. I can only say that. Thank you, thank you so much.
Thank you Praveen గారు.
మొన్న ఉమెన్ షో ఒకటి వేసామండి. వేసినప్పుడు ఒక బంచ్ ఆఫ్ ఉమెన్ ఇన్వైట్ చేసినప్పుడు అందులో ఆవిడ పేరు గుర్తులేదు, వనజ గారు. యా, వనజ గారు ఫేస్బుక్లో పోస్ట్ పెట్టారు ఇలా ఫిల్మ్కి రమ్మని. పెట్టి కింద ఆవిడ నోట్ పెట్టారు, ఫ్యూ రివ్యూస్ బాగాలేదు బట్ నేను వెళ్తున్నా అని పెట్టారు. సినిమా చూసిన తర్వాత ఆవిడతో నేను మాట్లాడాను, పెట్టినందుకు సారీ అండి, సినిమా is extraordinary అండి, అసలు మా అందరికీ చాలా చాలా బాగా నచ్చిందని చెప్పారు వనజ గారు. Thank you Vanaja గారు. అంటే అలాంటి కొన్ని రివ్యూస్ చూసి రాకుండా ఉండే ఆడియన్స్కి జస్ట్ నేను చెప్తున్నాను, కొన్ని రివ్యూస్ చూసి మానేయొద్దు ప్లీజ్. జెన్యున్గా రివ్యూస్ ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారండి, అవి చూడండి please. Thank you.
Thank you.
Mridul గురించి మర్చిపోయాను చెప్పడం. సో she the pillar of this film. మీరు తెలుగు సినిమాల్లో ఒక ఉమెన్ డిఓపి ఎవరున్నారు చెప్పండి? ఒక్కరు కూడా లేరు. అంటే నాకు తెలుసు ఉన్నారో లేదో తెలియదు, కానీ Mridul Sen, she has done a brilliant job. ఈరోజు మనతో పాటు లేరు, బట్ ఈరోజు మృదుల్ గురించి ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు. అండ్ సచ్ ఎ ఫ్యాబులస్ మీకు విజువల్ సినిమా ఈరోజు థియేటర్కి వచ్చి ఆ విజువల్ ఎక్స్పీరియన్స్ మృదులే ఇచ్చింది. తను చాలా చాలా హార్డ్ వర్క్ చేసింది. Thank you, thank you so much Mridul for నా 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 అంటే నేను సెట్లో చాలా పేషెంట్గా నన్ను అర్థం చేసుకొని చేసింది. So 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 thank you Mridul. So and yeah, and Sangeetha గారు, Darshana గారు ఈ సినిమాకి ప్రాణం పోశారు. And thank you Darshana. And అంటే నేను ఒక విషయం చెప్తానండి ఇక్కడ. అంటే నేను Darshana రోల్ లైక్ కొంతమంది చెప్పాను మామూలుగా, ఒకలే అన్నారు అదేంటి నేను లీడ్ కాదు కదా ఈ సినిమాలో, నేను ఎలా చేస్తాను, చాలా ఉన్నారు అంటే. కానీ Darshana ఒక్కతే క్యారెక్టర్ నమ్మి చేసిందండి సినిమా. క్యారెక్టర్ నమ్మి the whole ఎవరు చేయలేరండి అలాగా. అంటే ఒక సినిమాకి నేను ఈ సినిమాలో ఉంటే I will pull off, నేను చేయగలను, ఇలాంటి సినిమాలు తెలుగులో వస్తున్నాయి, ముగ్గురు అమ్మాయిల సినిమా అంటే she believed in the whole subject and did it. And I'm so thankful for Darshana, నువ్వు సినిమా చేసినందుకు. అండ్ Sangitha గారు, అసలు ఈ ఇంత సీరియస్ సినిమాలో మీరు అసలు ఒక మాకు థియేటర్లో క్లాప్స్ పడ్డాయి మీ సినిమాకి. మీ రోల్స్కి, మీ హర్ష కానీ Sangitha కానీ అసలు ఊపిరి, మీరు నిజంగా ఊపిరి పీల్చారు ఈ సినిమాకి. అంటే ఒక ఫన్, అంటే నేను యాజ్ ఎ ఫన్, నేను ఫన్ అంటే చాలా ఇష్టం, కానీ ఈ సినిమాలో ఇంత సీరియస్ సబ్జెక్ట్లో ఒక బ్రీదింగ్ స్పేస్ అయింది, ఇద్దరు ఫన్ కానీ అది చాలా బాగా వర్కౌట్ అయింది. అండ్ అదే చెప్తున్నా కదా, సినిమాలో క్లాప్స్ పడ్డాయి కొన్ని సీన్స్కి, అంటే సినిమా కొద్దిగైనా బాగున్నట్టే కదా. Don't straight out kill the cinema, మా కిల్ చేయకండి సినిమాని, మంచి సినిమానే. నేను చెప్తున్నా, మంచి సినిమా కాకపోతే నేనే చెప్పేస్తాను, నేను అసలు నిర్మోహమాటగా చెప్పేస్తా, బాగా చేయలేదు మేము సినిమా, ఎంత thanks మీట్లు పెట్టక్కర్లేదు, మాకు మంచి సినిమా చేసాం కాబట్టి మాకు ప్రౌడ్గా మేము చెప్తున్నాం, మేము వచ్చి చేసాం అబ్బా మంచి సినిమా చూడండి అని. So thank you, thank you.